అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరికీ నాలుగు మంచి మాటలు ఈరోజు మీకోసం. మిత్రమా, చదువులో ఆనందాన్ని పొందితే జీవితంలో ఉన్నత శిఖరాలు అందుకుంటావు. నువ్వు నమ్మిన పనిని నిజాయితీగా చేసుకుంటూ పోతే ఏదో ఒకరోజు నీవు కోరుకున్న స్థాయిలో నీ కష్టమే నిన్ను ఒక రాజులా నిలబెడుతుంది. నీ ఓపిక, నీ సహనమే దానికి పెట్టుబడి. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. ఓటమి ఎప్పటికీ శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా నువ్వు కోరుకున్న గమ్యస్థానానికి నిన్ను చేరుస్తుంది. మిత్రులారా, మంచి ఆలోచనలు మంచిని తీసుకొస్తాయి. నెగటివ్గా ఆలోచించేస్తే వెనకబడిపోతావు. నిన్ను నీవు గొప్పవాడిగా ఊహించుకో. మనస్సులో గెలిస్తే బయట గెలవడం చాలా తేలిక. నీ విజయానికి నీ ఆలోచనలే మొదటి అడుగు అని గుర్తుంచుకో మిత్రమా. ఇలా ఈ పై వాక్యాలను మీరందరూ మీ జీవితానికి అన్వయించుకుంటే చాలా సంతోషంగా జీవిస్తారని తెలియజేస్తున్నాను. ఇట్లు మీ అందరి చేత ఆదరింపబడే, అభిమానింపబడే సీనియర్ హోమియోపతి వైద్యుడు మరియు సీనియర్ సైకాలజిస్టు కళాధర్ రాజు, గుంతకల్.